Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో టైర్ పేటా వేస్తున్నటువంటి ఒంగోలు జాతి ఒకటి పాల పళ్ళు, మరొకటి వచ్చేసి రెండు పళ్ళ కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం తలపూరు గ్రామం నుంచి రైతు మురళి గారు అమ్మకానికి పెట్టారు. ఒకటి వచ్చేసి పాల పళ్ళలో ఉంది, మరొకటి వచ్చేసి పళ్ళు ఈ మధ్యలోనే దులిపిందని చెప్తున్నారు. మరి సైజు విషయానికి వస్తే 55 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి బండి కానీ టైర్ బేటా కానీ బేటా కానీ అన్ని పనులకు పర్ఫెక్ట్ అని చెప్తున్నారు రైతు మురళి గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అని స్క్రీన్ పైన కనిపిస్తుంది. 8074001783 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మురళి గారు మీకు అందుబాటులో ఉంటారు. ఫ్రెండ్స్, మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క కోడెలు ఏ విధంగా ఉన్నాయి, మరి మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి.